రాజకీయ నాయకులు అధికారంలో ఉంటే వాళ్ళ చుట్టూ ఎప్పటికీ ఆఫీసర్లు, లీడర్లు అందరూ ఉంటారు. ఇక పెద్ద కుర్చీలలో ఉంటే మాత్రం వాళ్ళ వైభోగం వేరే లెవెల్ ఉంటుంది. అదే ఒక్కసారి అధికారం పోతే మాత్రం నా అనుకునేటోళ్ళు కూడా దూరం అవుతారు. ఇప్పుడు గట్లనే ఉన్నది Bangladesh ప్రధాని పరిస్థితి. Bangladesh ప్రధాని ముచ్చటని చెప్పి ఏదో సామాన్లు మోసుకుపోతున్న వాళ్ళని చూయిస్తున్నారేందని అనుకుంటున్నారా? వీళ్ళు సామాన్లు మోసుకుపోయేది Bangladesh మాజీ ప్రధాని sheikh hasina మేడం ఇంటి నుంచే. దొరికిన వాళ్ళు దొరికినట్టు ఏది దొరుకుతుందని తెచ్చుకున్నారు. కరెంటు బుగ్గల కాడ నుంచి ఫ్యాన్ల దాకా, కుర్చీల నుంచి మంచాల దాకా, చీరల నుంచి నగల దాకా దేన్ని అంటే దేన్ని ఇడిచిపెట్టలేదు. బంగ్లా ప్రధాని ఇంటిని మొత్తం లూటీ చేసిర్రు ఆందోళనకారులు. మొన్నటిదాకా Bangladesh రాజకీయాల్లో ఓ వెలుగు వెలిగి దేశాన్ని శాసించిన మాజీ ప్రధాని sheikh hasina మేడం ఇప్పుడు బతుకు జీవుడా అనుకుంటా ఇంకో దేశం శరణు కోరే పరిస్థితి వచ్చింది. ఏం చేస్తాం, కాలం ఎప్పటికీ ఒక్క తీరే ఉండదు కదా. గందుకే పబ్లిక్కు ఎప్పుడైనా మాకు అన్నీ ఉన్నాయని మిడిసిపడద్దు. భగవంతుడు అన్నీ చూస్తుంటాడు, ఎప్పుడు ఏం చేయాలనో చేస్తాడు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మెదులుర్రి. ఏమంటున్నాం, సరేనా?